అండ్ అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మనం ఒక 46 ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అండి. ఈ 46 ప్రాపర్టీస్ వచ్చేసేసరికి మనకి విజయవాడ, ఇటు ఖమ్మం అండ్ మచిలీపట్నం, వైజాగ్, హైదరాబాద్, గుంటూరు ఏరియాల్లో ఉన్న ప్రాపర్టీస్ అయితే మనం డిస్కస్ చేసుకుంటున్నాము. అందులో మనకి అపార్ట్మెంట్స్ కాంచి ఇండిపెండెంట్ హౌసెస్, స్థలాలు అయితే ఉన్నాయి అండ్ కమర్షియల్ షాప్స్ అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీస్ మొత్తం కూడా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. తర్వాత నేను సీరియల్ వైజ్ అయితే చెప్తానండి. ఆ నెంబర్ చెప్పండి. టెలికాలర్స్కి అయితే ఆ నెంబర్స్ తెలియదు. మీరు ఆ నెంబర్ చెప్పమని చెప్పండి. నేను మళ్ళీ తిరిగి మీకు మెసేజ్లో ఆ ప్రాపర్టీకి సంబంధించి డీటెయిల్స్ అయితే పంపిస్తాను. మళ్ళీ మీకు కాల్ చేసి వాళ్ళు రిటర్న్ అయితే చెప్తారు మీకు. సో ఫస్ట్ మీరు ఆ నెంబర్లు మాత్రం గుర్తుంచుకొని చెప్పండి. ఈ ప్రాపర్టీ ఈ డేట్లో పెట్టారమ్మా, ఈ ప్రాపర్టీ వివరాలు కావాలి అని కనుక మన టెలికాలర్స్ చెప్తే వాళ్ళ దగ్గర నాకు మళ్ళీ రిటర్న్ వస్తుంది కాబట్టి కాల్ మళ్ళీ రిటర్న్ మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి తెలియదు డేటా మొత్తం, సో నాకే తెలుస్తుంది కాబట్టి నేను మళ్ళీ మీకు రిటర్న్ అయితే పంపిస్తాను. మొత్తం వచ్చేసేసరికి మనకి 46 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. బెస్ట్ ప్రాపర్టీసే లిస్ట్, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ అయితే ఉన్నాయి. కొన్నిటికి రిజర్వ్ ప్రైస్ వచ్చింది, కొన్నిటికి అయితే రిజర్వ్ ప్రైస్ ఇంకేం పెట్టలేదు. రిజర్వ్ ప్రైస్ ఉన్న వాటికి కూడా ప్రైస్ చెప్పేస్తాను. కొన్నిటికి ఆక్షన్ డేట్ పెట్టారు, కొన్నిటికి ఆక్షన్ డేట్ పెట్టలేదు. సో ఆక్షన్ డేట్ ఉన్నది, ఆక్షన్ డేట్ కూడా మీకు మెన్షన్ అయితే చేస్తానండి. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఎంత ఎఫెక్ట్ అయితే పెడుతున్నాం, ప్లీజ్ మీరు కొంత లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది పుషప్ అవుతుంది వీడియో. అట్లాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి, లేకపోతే మీకు రాదు, లేట్ అయిపోతుంది. చాలామంది తర్వాత అడుగుతున్నారు అయిపోయిన తర్వాత, దానివల్ల వాళ్ళు మళ్ళీ కొంత బాధపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తాయి. సో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 46 ప్రాపర్టీస్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఇందులో మొత్తం ఒక 9 ఫ్లాట్లు ఉన్నాయండి. 9 ఫ్లాట్లు గుంటపల్లిలోనే ఉంటాయి. మన గొల్లపూడి దాటిన తర్వాత గుంటపల్లి ఏరియాలో 1200 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఒక 7 ఉన్నాయి. ఒక 3 BHK flat ఒకటి అయితే ఉందన్నమాట. మీకు గుంటపల్లిలోనే ఉన్నాయండి ఈ 9 ప్రాపర్టీలు. సో ఫస్ట్ 9 గుంటపల్లిలో ఉన్న ప్రాపర్టీస్. మీకు బడ్జెట్ కూడా 23 లక్షలు, 24 లక్షలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి రిజర్వ్ ప్రైస్. ఈ ఫ్లాట్లు 1200 SFT. అక్కడ దగ్గర దగ్గర మార్కెట్ వాల్యూ 40 లక్షల దాకా అయితే ఉంది అపార్ట్మెంట్ సెగ్మెంట్లో. అలాంటి అపార్ట్మెంట్ సెగ్మెంట్లోనే మీకు ఈ 9 ఫ్లాట్లు అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లాట్ వచ్చేసేసరికి flat number 111, ground floor with extension 1207 SFT వస్తుంది. అంటే ప్లింత్ ఏరియా 1207, 65 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే రాస్తున్నారు. దీని రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 33,86,000 అయితే ఉంటుందండి. అండ్ సెకండ్ ప్రాపర్టీ వచ్చేసేసరికి 114, అది గ్రౌండ్ ఫ్లోరే విత్ ఎక్స్టెన్షన్ 853 ప్లింత్ ఏరియా.
టోటల్ ఫ్లోర్ SFT వచ్చేసరికి 1066 వస్తుంది. అంటే ప్లింత్ ఏరియా టోటల్ మొత్తం వచ్చేసరికి 1066 వస్తుంది. అన్డివైడెడ్ షేర్ 45 గజాలు అయితే ఇస్తున్నారు. 23,82,000 అండి reserve price. Flat number 2, property number 2. Property number 3, 408 flat, third floor with extension వచ్చి 934 అయితే ఉంది. టోటల్ SFT 1168 అయితే వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే 50 గజాలు ఇస్తున్నారు. మీకు 26,20,000కి అయితే ఉందండి. అండ్ నాలుగో ప్రాపర్టీ ఫ్లాట్ నెంబర్ 116, ఎక్స్టెన్షన్ 884, టోటల్ SFT 1066, 47 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. 24,80,000 అయితే చెప్తున్నారండి. Flat number 504, fourth floor with extension 884 ఉంది. టోటల్ SFT 1105 with UDS వచ్చేసరికి 47 గజాలు ఇస్తున్నారు. ఇది రేట్ వచ్చేసరికి 24,80,000. ప్రాపర్టీ నెంబర్ 5 చూసాం. ప్రాపర్టీ నెంబర్ 6 అండి. Flat number 505, fourth floor with extension 884 SFT. Total floors అదే టోటల్ SFT వచ్చేసరికి 1105 SFT వస్తుంది. మీకు అన్డివైడెడ్ షేర్ 47 గజాలు అయితే ఇస్తున్నారు. మీకు రేట్ వచ్చేసరికి ఇది కూడా 24,80,000. తర్వాత ఫ్లాట్ వచ్చి 117, గ్రౌండ్ ఫ్లోరు, 1105 SFT వస్తుంది. 47 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా 24,14,000 వస్తుందండి. అండ్ లాస్ట్ వచ్చేసరికి 403, నైన్త్ది, థర్డ్ ఫ్లోరు, 976 SFT మీకు ప్లింత్, 46 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ఇది 24,14,000. సో మనం ఒక 3 BHK flat ఒకటే ఉందండి, అది 33,86,000కు ఉంది. రిమైనింగ్ అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే. 23,82,000, 26,20,000, 24,80,000, 24,80,000, 24,80,000, 24,80,000, 24,14,000, 24,14,000 ఇలా రిజర్వ్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్ వచ్చేసరికి గుంటపల్లిలో అయితే ఉన్నాయండి. గుంటపల్లిలో ఎవరైతే లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి అయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే అక్కడ ఏ రీసేల్ ఫ్లాట్ తీసుకున్నా మీకు 33 లక్షల పైన అయితే ఉంది. కొత్త ఫ్లాట్ వచ్చేసరికి 45 లక్షల నుంచి 46 లక్షల రూపాయలు అయితే ఉంది అపార్ట్మెంట్ సెగ్మెంట్ అయితే. సో అలాంటి ఏరియాలో మీకు ఒక 3 BHK flat 33,38,600 ఆ రేంజ్లో రిజర్వ్ ప్రైస్లో అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ మంత్ ఆక్షన్కి అయితే ఉన్నాయి. ప్రాపర్టీస్ అయితే లొకేషన్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. సో ప్రాపర్టీస్ ఒకసారి అయితే మీరు వెళ్ళి అయితే చూడొచ్చు. ఈ ప్రాపర్టీస్ అంటే ఈ గుంటపల్లిలో ఉన్న ప్రాపర్టీస్ కనుక మీరు చూడాలంటే సీరియల్ నెంబర్ 1 నుంచి 9 అని చెప్పండి. సో 1 to 9 serial numbers అని చెప్తే ఈ 9 ప్రాపర్టీస్ కూడా మన వాళ్ళైతే ఒకసారి మీకు విసిటింగ్ అయితే చూపిస్తారు. సో మీరు మా టెలికాలర్కి తెలియజేసేటప్పుడు గుంటపల్లిలో ఉన్న double bedroom flats 3 BHK flat చూడాలమ్మా అని తెలియజేసినట్లయితే మా వాళ్ళైతే మీకు ఆ ప్రాపర్టీస్ అయితే మొత్తం అంతా కూడా వివరంగా అయితే చూపిస్తారనమాట. ఇప్పుడు 10వ నెంబర్ ప్రాపర్టీ అండి. ఇది వేరే బ్యాంక్ లిస్ట్ ఇది.
ఈ బ్యాంక్ లిస్ట్లో చూసుకున్నట్లయితే కనుక మనకి మెయిన్గా మచిలీపట్నం, విజయవాడ, కొవ్వూరు, విశాఖపట్నం, గుంటూరు, తెనాలి, కాకినాడ, విజయనగరం, మచిలీపట్నం, కడప, ఏలూరు, విజయవాడ, భీమవరం, కర్నూలు, విజయవాడ ఈ ఏరియాల్లో ఉన్న ప్రాపర్టీస్ లిస్ట్ అయితే వచ్చింది. ఇందులో మచిలీపట్నంలో వచ్చేసరికి 807 SFT కలిగిన ఒక ఫ్లాట్ రావడం జరిగిందండి. Flat number 301, third floor, Kondapalli highlights, Machilipatnam, Krishna డిస్టిక్లో రావడం జరిగింది. సీరియల్ నెంబర్ 10, Vijayawada property అండి. ఇది 1137 SFT వస్తుంది. నున్నలో వచ్చిన double bedroom flat, 4th floor, Maheshwari టవర్స్లో రావడం అయితే జరిగిందండి. దీనికి రిజర్వ్ ప్రైజెస్ అయితే ఏం పెట్టలేదు. మనం ప్రాపర్టీస్ చూసుకొని దాన్ని రిజర్వ్ ప్రైస్ అయితే మన మార్కెట్ కొటేషన్ తెలియజేయాలి. దాన్ని బట్టి వాళ్ళు ప్రొసీడింగ్ అయితే అవుతారు. 12వ ప్రాపర్టీ చూస్తున్నామండి. విజయవాడ, 1662 SFT కలిగింది. ప్లింత్ ఏరియా 1482 అయితే వస్తుంది. అంటే 3 BHK flat అండి. 50 గజాలు అన్డివైడెడ్ అయితే ఇస్తున్నారు. Third floor. The apartment name వచ్చేసరికి సాయి విద్యా నిలయం, దుర్గాపురం, విజయవాడ. దుర్గాపురం విజయవాడలో సాయి విద్యా నిలయం అనే అపార్ట్మెంట్లో మనకు ఒక 1662 SFT కలిగిన ఫ్లాట్ ఒకటి సేల్కి రావడం జరిగింది. అంటే 3 BHK near by అయి ఉంటుంది. 50 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. సో ఈ ఫ్లాట్ ఒకటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. సీరియల్ నెంబర్ 12, దుర్గాపురం వైపు అయితే రావడం జరిగిందండి. దుర్గాపురం అంటే మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఒకసారి అయితే అది ఒకసారి గమనించగలరు. అండ్ 13వ ప్రాపర్టీ వచ్చేసరికి కొవ్వూరు అండి. 290 గజాలు. ఇదేంటి అంటే స్థలం అనుకుంటా. కప్పవరం విలేజ్, కొవ్వూరు, రామాలయం స్ట్రీట్లో 290 గజాల స్థలం అయితే రావడం జరిగిందండి కొవ్వూరులో. కొవ్వూరు అండి, కొవ్వూరులో 13, సీరియల్ నెంబర్ 13, కొవ్వూరులో 290 గజాలు, రామాలయం స్ట్రీట్, కప్పవరం విలేజ్లో, కొవ్వూరులో అయితే మీకు ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. 290 గజాలు. విశాఖపట్నం అండి, 189 గజాలు స్థలం. ఇది కూడా మీకు ఇది వచ్చేసేసరికి కరడ పద్మనాభం మండల్, విశాఖపట్నం రావడం జరిగిందండి. Aditya royal phase 2, Aditya royal phase 2 అనే ఏరియాలో మనకి ఒక విశాఖపట్నం ఏరియా, మన సిటీలో ఆదిత్య రాయల్ ఫేజ్ 2లో కొరడ పద్మనాభం మండలం, విశాఖపట్నం అనే ఏరియాలో మనకి 189 గజాలు స్థలం రావడం జరిగింది. Serial number 14. Serial number 15 కనుక చూసుకుంటే విజయవాడ అండి. 1250 స్క్వేర్ ఫీట్ ఉంటుంది ఫ్లాట్ ఇది. యూడిఎస్ వచ్చి 56 గజాలు ఇస్తున్నారు. Flat number 504, 4th floor, C Shirdi Sai highlights. గ్రామం వచ్చేసేసరికి కంకిపాడు మండలం, విలేజ్ అండ్ గ్రామ పంచాయతీ కంకిపాడు, కంకిపాడులో రావడం జరిగిందండి. ఇవన్నిటికి రేట్లు అయితే పెట్టలేదు. ఈ ప్రాపర్టీస్ నచ్చినవి మనం ఒకసారి అయితే లొకేషన్స్ తెప్పిస్తాను. అక్కడికి వెళ్ళి ఆ లొకేషన్ బట్టి చూసుకొని మనం రేట్ అనేది నిర్ణయించుకోవాలండి. ఇది సీరియల్ నెంబర్ మనం చూసుకున్నట్లయితే 15. సీరియల్ నెంబర్ 16 వచ్చేసరికి 1000 స్క్వేర్ ఫీట్ 44 గజాలు అయితే వస్తుంది. ఇది కూడా మనకి తెనాలిలో అయితే రావడం జరిగిందండి. గుంటూరు సారీ తాడేపల్లిలో రావడం జరిగింది. కొనలకొండ విలేజ్ తాడేపల్లి మండలంలో మనకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్లో రావడం అయితే జరిగింది. ఇది కూడా రేట్ చెప్పలేదు. ఇంకోటి తెనాలి గుంటూరులో రావడం జరిగిందండి. ఇది కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే. Aishwarya towers constructions, Tenali municipality, Tenali. Aishwarya towers అంటండి తెనాలిలో. అక్కడైతే మనకి 1026 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగింది. Serial number 17. Serial number 18 Kakinada, east Godavari district, Kakinada, Turangi village, extension 5.47 acres. అందులో వచ్చేసేసరికి 602 గజాలు, అంటే అందులో ఒక వెంచర్లో ఫ్లాట్ 602 గజాలు అయితే ఇస్తున్నారు. అది కాకినాడలో రావడం జరిగింది. 602 గజాల స్థలం ఒక వెంచర్లో ఫ్లాట్. విజయనగరంలో మనకి 183 స్క్వేర్ యార్డ్స్ రావడం జరిగిందండి. భోగాపురం మండలం విజయనగరంలో మనకి ఒక 183 గజాల స్థలం రావడం అయితే జరిగింది. భోగాపురం మండలం, విజయనగరం డిస్టిక్, విజయనగరంలో 183 గజాలు రావడం జరిగిందండి. Serial number 19. Serial number 20 కనుక చూసుకున్నట్లయితే మచిలీపట్నం 325 గజాల స్థలం మనకి మచిలీపట్నం కృష్ణా జిల్లాలో రావడం జరిగిందండి. బందర్ ఈస్ట్ రెవెన్యూ వార్డు కింద అయితే వస్తుంది ఇది. మచిలీపట్నం ఏరియాలోనే వస్తుంది. 325 గజాలు, సీరియల్ నెంబర్ 20. సీరియల్ నెంబర్ 21 ఏలూరు అండి. సీరియల్ నెంబర్ 21 ఏలూరులో కనుక చూసుకున్నట్లయితే మనకి 63 స్క్వేర్ యార్డ్స్ ఒక ఫ్లాట్ ఎక్కడ వచ్చింది అంటే Shantinagar, Eluru municipality corporation west, double bedroom flat రావడం జరిగిందండి. 63 గజాలు ఇస్తున్నారు. Undivided share, 1200 SFT. Same 1200 SFT, same 63 వస్తుంది. మళ్ళీ ఏలూరులోనే commercial shop, Eluru corporation east street, Mettapalem వారి స్ట్రీట్, ఏలూరులో వచ్చిందండి. ఇది కూడా 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఏలూరులో అయితే ఉన్నాయి.
తర్వాత వచ్చేసరికి విజయవాడలో అయితే 1326 స్క్వేర్ ఫీట్ అయితే ఉందండి. Serial number 22, Shri Sai Murthy residency, Kanuru village, Penamaluru mandal, విజయవాడలో మనకి 1326 స్క్వేర్ ఫీట్, కానూరు విలేజ్, పెనమలూరు మండలం, విజయవాడ, అంటే కానూరులో రావడం జరుగుతుందండి. సీరియల్ నెంబర్ 22. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనుకుంటా. భీమవరంలో అయితే 1820 స్క్వేర్ ఫీట్ రావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. భీమవరం ఊర్లోనే రావడం జరిగింది. దీనికి రేట్ అయితే చెప్పలేదు. తర్వాత కర్నూలులో అయితే రావడం జరిగిందండి. 248 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో విత్ బిల్టప్ ఏరియా, అంటే ఇండిపెండెంట్ హౌస్ రావడం జరిగిందండి. కర్నూలు, మాజారా, కర్నూలు, ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుందండి. కర్నూలు మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుంది. రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ హౌస్ 248 గజాలు, కర్నూలు. కొనలకొండ డీటెయిల్స్ గురించి అయితే అడుగుతున్నారు కనకారావు గారు. ఒకసారి చెప్తాను ఆగండి. కొలనుకొండ, గుంటూరు. ఈ డీటెయిల్స్ కనుక చూస్తే కొనలకొండలి సీరియల్ నెంబర్ 16 వస్తుందండి. ఇది ఫ్లాట్. ఈ ఫ్లాట్ మనకు వచ్చేసేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసరికి CH habitat construction, Konalukonda, ground ఫ్లోర్లో రావడం జరిగింది. GF1 flat, CM habitat, Konalukonda అంటండి. తాడేపల్లి మండలం కింద వస్తుంది. లొకేషన్ ఒకసారి అయితే నేను కనుక్కుంటానండి కనకారావు గారు. ఒకసారి అయితే మీరు దానికి సంబంధించి మీరు ఒకసారి కాల్ చేసి మీరు కొలనుకొండ డీటెయిల్స్ కనుక అడిగినట్లయితే సీరియల్ నెంబర్ 16 అని చెప్పినట్లయితే నేను వివరాలు ఒకసారి ఇంకా కనుక్కొని మీకు మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తానండి నేను. సీరియల్ నెంబర్ 25 అండి. ఇందులో విజయవాడ కిందకైతే వస్తుంది. ఇందా మనం మాట్లాడుకున్నాం. సీరియల్ నెంబర్ 24 కర్నూలులో ఇండిపెండెంట్ హౌస్ అయితే మాట్లాడుకున్నాం. సీరియల్ నెంబర్ 25 ఇందులో 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఇబ్రహీంపట్నం కింద వస్తున్నాయి. భాగ్య రెసిడెన్సీలో 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి 202, ఒకటి 103, 2 ఫ్లాట్లు అయితే ఉన్నాయి సీరియల్ నెంబర్ 25లో. సో ఒకసారి గమనించగలరు. ఈ ప్రాపర్టీస్ వరకు మనకేంటంటే రేట్లు అయితే పెట్టలేదు. ఇప్పుడున్న ప్రాపర్టీస్ నెక్స్ట్ మంత్ 9వ తారీఖు ఆక్షన్కి అయితే వస్తున్నాయి. నేషనలైజ్డ్ బ్యాంక్ ప్రాపర్టీస్ ఇవి. ఇవనేసరికి ఎక్కువగా ఒకటి కొండపల్లి కమర్షియల్ ఏరియా, తర్వాత వచ్చేసరికి మన ఖమ్మం డిస్టిక్, హైదరాబాద్ ఒక ప్రాపర్టీ ఉంది, విజయవాడలో ఒక ప్రాపర్టీ ఉంది అనమాట. ఈ 18 ప్రాపర్టీస్ ఈ లాస్ట్లో ఉన్నవి. సో ఈ సీరియల్ నెంబర్లు అయితే చెప్తానండి, ఒకసారి చూడండి. ఇవి కొంచెం పెద్ద ప్రాపర్టీస్, కొంచెం వాల్యుబుల్ Investment పర్పస్ అయితే ఒకసారి గమనించవచ్చు. ఆ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం. మీకు కనుక నచ్చినట్లయితే సీరియల్ నెంబర్ అయితే చెప్పండి. ఇప్పుడు మనం చూసిన ప్రాపర్టీ సీరియల్ నెంబర్ 26. ఇది ఫిజికల్ పొజిషన్లో ఉంది, అంటే ప్రాపర్టీ బ్యాంక్ వాళ్ళ పొజిషన్లో అయితే రావడం జరిగిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకుంటే 362 గజాలు అయితే ఉందండి ఎక్స్టెన్షన్. ఇది ల్యాండ్ గొల్లపూడి ఏరియాలో రావడం జరుగుతుంది. ఎస్ఆర్ఓ ఇబ్రహీంపట్నం కింద అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన లొకేషన్ మన దగ్గర అయితే ఉంది. సీరియల్ నెంబర్ 26. రేట్ వచ్చేసరికి 1,46,00,000 రూపాయలు అయితే జరుగుతుంది. 1,46,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు రిజర్వ్ ప్రైస్. ఈ ఆక్షన్ డేట్ 19/9/2024, EMD 18/9/24 లోపు కట్టాలి. కస్టమర్ కనుక మీరు కనుక ఈ ప్రాపర్టీ గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే సీరియల్ నెంబర్ 26 అని కనుక చెప్పండి. గొల్లపూడిలో ఉన్న ఒక 362 గజాల స్థలం, ఒక 362 గజాల స్థలం నెక్స్ట్ మంత్ బ్యాంక్ ఆక్షన్లో రావడం అయితే జరిగింది. 1,46,61,000కి మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ 26 నెంబర్ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. అండ్ 27వ నెంబర్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా ప్లాట్ నెంబర్ 35 సింబాలికల్ పొజిషన్లో అయితే ఉంది. ఎక్స్టెన్షన్ 233 గజాలు అయితే ఇస్తున్నారు. సర్వే నెంబరు 479 అంటే 480, Khammam revenue village, Khammam municipality corporation, district is Khammam కింద అయితే రావడం జరుగుతుంది. ఇది రెసిడెన్షియల్ బిల్డింగ్ అండి, ఇండిపెండెంట్ హౌస్. 92,80,000 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇది కూడా నెక్స్ట్ మంత్ 19 ఆక్షన్, 18 లాస్ట్ ఈఎండికి లాస్ట్ డేట్. రిజర్వ్ ప్రైస్ 92,80,000 రూపాయలకి రావడం జరిగిందండి. ఖమ్మం డిస్టిక్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. తర్వాత వచ్చేసేసరికి ఇది కూడా ఖమ్మం డిస్టిక్లోనే వస్తుందండి. స్థలం అన్నమాట. ప్లాట్ నెంబర్ 32, సర్వే నెంబర్ 357, 311 గజాలు, ఖమ్మం. మీకు శ్రీనివాస నగర్ కాలనీ, ఖమ్మం, ఖమ్మం డిస్టిక్. 62 లక్షల రూపాయలు ఈ ఆక్షన్లో నెక్స్ట్ మంత్ 19కి ఆక్షన్, 18వ తారీఖు లాస్ట్ డేట్ ఈఎండికి. రిజర్వ్ ప్రైస్ 67 లక్షల రూపాయలు రావడం జరిగిందండి. మంచి ఏరియా అనుకుంటా. ఏరియా కూడా చుట్టుపక్కల లొకేషన్ చూసుకుంటే అపార్ట్మెంట్స్ లాంటివి అయితే ఉన్నాయి. ఖమ్మం సిటీలోనే ఉన్నట్టుంది ఇది కూడా. శ్రీనివాస నగర్ కాలనీ ఖమ్మం ఏరియాలో మనకి 311 గజాలు 67,20,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. Serial number 28. Serial number 29.
ఈ ప్రాపర్టీ కూడా, ఇది కూడా ల్యాండ్ అండి. ల్యాండ్ చూసుకుంటే 790 గజాలు square yards, survey number 239/E and 241/A, located into Balepalli bus stop, Khammam taluka and district, taluka district, sorry, Balepalli కింద అయితే రావడం జరుగుతుందండి. బాలేపల్లి అనే ఏరియా అయితే ఉంది. అక్కడ 790 గజాలు ఎక్స్టెన్షన్ మనకి స్థలం అన్నమాట. ప్లాట్ నెంబర్ 2లో రెసిడెన్షియల్ ఫ్లాటే. ఈ ప్లాట్ బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. 2,13,39,000 రూపాయలకి రావడం జరిగిందండి. Same 19 next month auction, 18 last date, 29 serial number. ఇది కూడా ఫిజికల్ పొజిషన్లోనే ఉందండి. ఇంకో ప్రాపర్టీ కూడా స్థలమేనండి. 283 గజాల స్థలం, ప్లాట్ నెంబరు 45. ఇది వచ్చేసేసరికి Khanapuram Haveli, revenue village, located to Kavirajam, Khammam municipality, Khammam, Khanapuram Haveli అంటండి. ఖమ్మంలో రావడం జరుగుతుంది. ఇది కూడా మీకు 283 గజాల స్థలం రావడం అయితే జరిగింది. సీరియల్ నెంబర్ 30. వాసు గారు అయితే సీరియల్ నెంబర్ 26 గురించి అయితే అడుగుతున్నారు. 26 సీరియల్ నెంబర్ గొల్లపూడిది సంబంధించి అడుగుతున్నారండి. మీరు ఒకసారి ఖచ్చితంగా మీరు డీటెయిల్స్ గురించి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మీ నెంబర్ తెలియజేస్తే నేను ఒకసారి లొకేషన్ సంబంధించి వివరాలు పంపిస్తాను. లొకేషన్కి వెళ్ళి చూద్దురు కానీ చూసుకున్న తర్వాత దాని డాక్యుమెంటేషన్ ఎట్లా చేయాలి, ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడుకుందాము. మేము కూడా ఇవన్నీ లొకేటెడ్ చేయాల్సిన ప్రాపర్టీస్, బట్ మన దగ్గరికి ఏంటి అంటే డేటా వచ్చింది కాబట్టి మీకు డేటా మొత్తం అంతా వివరంగా అయితే చెప్తున్నాను. అది నెక్స్ట్ మంత్ ఆక్షన్ కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి, మనకి 1 మంత్ దాకా టైం ఉంది కాబట్టి మనం వర్క్ చేసుకోవడానికి బాగుంటుందని ముందే మీకు ఈ ప్రాపర్టీస్ గురించి డీటెయిల్స్ అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు సీరియల్ నెంబర్ 31 అయితే చూస్తున్నామండి. 300 గజాల స్థలం అయితే చూస్తున్నాం. ఇది కూడా సేమ్ ఖమ్మం మున్సిపాలిటీలోకి రావడం జరుగుతుంది. 1,21,00,000 అయితే మీకు రావడం జరుగుతుందండి. ఇది కూడా నెక్స్ట్ మంత్ ఆక్షన్ అనమాట. ఇంకొకటి వచ్చేసేసరికి సేమ్ శంకర్ నగర్, ఖమ్మం డిస్టిక్లో రావడం జరిగిందండి. 459 గజాల ఇండిపెండెంట్ హౌస్ మీకు 2,18,00,000 అయితే రావడం జరుగుతుందండి.
JBS grand, Kesineni school road, Shankar Nagar, Khammam district, Khammam. 2,18,00,000 రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఇది సింబాలికల్ పొజిషన్లో ఉంది ఇండిపెండెంట్ హౌస్. ఈ ప్రాపర్టీ కూడా కొంత బాగుందండి. ఇళ్ళ మధ్యలో రెండు ఫ్లాట్ల మధ్యలో ఉన్న స్థలం ఇది. 258 గజాల స్థలం ఇది. Survey number 572/1, survey number 102, Khanapur Haveli, Khammam district, Khammam city, Khanapur Haveli అనే ఏరియాలో రావడం జరిగిందండి. 1,04,00,000. Serial number 33, serial number 34 అండి ఇది. ఇది కూడా మనకి విజయవాడ మున్సిపాలిటీ కింద అయితే రావడం జరుగుతుంది. 3 BHK flat పడమట SRO కింద అయితే రావడం జరిగిందండి. 3 BHK flat 96 లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుందండి. పడమట SROలో అయితే ఉంది. టోటల్ SFT అయితే రాయలేదు. 117 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. టోటల్ SFT వచ్చేసేసరికి 2000 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా 1500 వరకు అయితే వస్తుంది. 96 లక్షల రూపాయలకి రావడం జరిగింది. పడమట SRO పడమట, Vijayawada, Krishna district, 3 BHK flat, serial number 34. ఇది కృష్ణా డిస్టిక్ SRO Ibrahimpatnam కింద వస్తుందండి. ఇబ్రహీంపట్నం మండల్. ఇది 1444 స్క్వేర్ యార్డ్స్ స్థలం. ఇది ల్యాండ్ సింబాలికల్ పొజిషన్లో ఉంది. 1444 గజాలు. SRO Ibrahimpatnam, Ibrahimpatnam mandal కింద అయితే వస్తుంది. 2,53,00,000 అండి. ఇది ఏంటంటే కమర్షియల్ ప్రాపర్టీ. 2,53,00,000 రూపాయలకి అయితే రావడం జరిగింది. 1444 గజాలు. కొండపల్లి, విజయవాడ, ఇబ్రహీంపట్నం. సేమ్ అదే కొండపల్లి విజయవాడలో మనకి 1000 గజాలు స్థలం అయితే రావడం జరిగిందండి. 1,84,00,000 రూపాయలకి రావడం జరిగింది. ఇది కూడా ఫిజికల్ పొజిషన్లో అయితే ఉంది. SRO Ibrahimpatnam, Ibrahimpatnam mandal, Kondapalli, 1081 square yard కింద అయితే రావడం జరుగుతుందండి. తర్వాత ప్రాపర్టీ ఇవన్నీ కూడా మీకు ప్రాపర్టీలు రెండు కూడా చూసుకుంటే 36, 35 అనమాట కింద చెప్పినది. ఇప్పుడు 37వ నెంబర్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. 37వ నెంబర్ ప్రాపర్టీ చూసినట్లయితే ఇది ఖమ్మం డిస్టిక్కే వస్తుందండి. సేమ్ స్థలమే ఇది. 200 గజాల స్థలం, ఖమ్మం డిస్టిక్ అర్బన్ మండలం కింద అయితే వస్తుంది.
దంసలాపురం అనే ఏరియాలో 41 లక్షల రూపాయలకి రావడం జరిగింది. 200 గజాలు, ఖమ్మం లొకేషన్ అయితే ఉంది. ఫిజికల్ పొజిషన్ 200 గజాల స్థలం అండి ఇది. సీరియల్ నెంబర్ 37 ఖమ్మంలో రావడం జరిగింది. ఇది కూడా 236 గజాల స్థలమేనండి. సేమ్ ఖమ్మం ఇందాకున్న ఏరియాలోనే వచ్చింది. 53 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. Serial number 38. Serial number 39 అండి, ఖమ్మంలోనే వచ్చింది. ఇది కూడా 184 గజాల స్థలం 58 లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. సీరియల్ నెంబర్ 40 సేమ్ ఖమ్మం డిస్టిక్లోనే. ఫిజికల్ పొజిషన్ 265 గజాలు 1,14,00,000. 41 serial number same Khammam district 2,31,00,000 వస్తుంది ప్రాపర్టీ. 25 సెంట్లు అండి ఇది. 2,31,00,000 ఖమ్మం డిస్టిక్లోనే ఉంది. 25 సెంట్లు మీకు 2,31,00,000 రావడం జరుగుతుంది. Serial number 41. Serial number 42 అండి. ఇది కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ ఖమ్మంలో ఉన్న షట్టర్ ఇది. 400 గజాల షట్టర్, కమర్షియల్ షాపు 1,92,00,000 రూపాయలకి రావడం జరిగిందండి. కమర్షియల్ షాప్ ఇది, సింబాలికల్ పొజిషన్లో అయితే ఉంది. Serial number 42. Serial number 43 అండి ఇది. సీరియల్ నెంబర్ 43 చూసుకుంటే 89 లక్షలకి అయితే రావడం జరిగింది. సరూఫ్ నగర్ హైదరాబాద్ సిటీలో ఉన్న 3 BHK flat ఇది. 64 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. 1545 ప్లింత్ ఏరియా అయితే ఉందండి. 5th ఫ్లోర్లో అయితే ఉంది ప్రాపర్టీ. 89,68,000 రూపాయలకి సరూఫ్ నగర్ హైదరాబాద్లో వచ్చిన 3 BHK flat. మొత్తం ఇవి 43 ప్రాపర్టీలు. ఇది కాకుండా ఇంకో 3 ప్రాపర్టీలు ఇబ్రహీంపట్నంలో అయితే ఉన్నాయి. వెస్ట్ ఇబ్రహీంపట్నం వైపు ఒక 3 BHK flat 37 లక్షలు, ఇంకొక 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 25 లక్షలు, ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 26 లక్షల రూపాయలకి అయితే మీకు ఇబ్రహీంపట్నం విజయవాడ వైపు అయితే రావడం జరిగింది. టోటల్ 46 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఈ 46 ప్రాపర్టీస్ లిస్ట్ అయితే మీకు ఇచ్చాను. సీరియల్ నెంబర్ కూడా తెలియజేశాను. మీరు ఫోన్ చేసి మనకి సీరియల్ నెంబర్స్ తెలియజేసినట్లయితే మీకు వివరాలు అయితే అందజేస్తానండి. మీకు ఇన్ఫర్మేషన్ బెస్ట్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. Thank you అండి. Thank for watching SB associate Nazeer. Krishna.